ఈ వెల్డింగ్ పొగ చూసారు కదండి, చాలామంది వెల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఈ పొగ వచ్చేసి కళ్ళు మండిపోతుంటాయండి. అలాగే వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల సైట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా కళ్ళు ఎక్కువగా మండిపోతుంటాయి అనమాట అండి. అలాగే కొత్తగా వెల్డింగ్ వర్క్ వచ్చే వాళ్ళకి కూడా కళ్ళు మండిపోతుంటాయండి. ఎందువలంటే ఆ వెల్డింగ్ రోడ్లు కాల్చిన పొగ వస్తుంది కదా, ఆ పొగ వల్ల అనమాట అండి. చాలా కొంతమందికి పడుతుంది, కొంతమంది పడదు అనమాట అండి. అంటే అలవాటు అయిపోతే ఓకే, అలవాటు అవ్వకపోతే చాలామంది కళ్ళు మండిపోతాయండి. కళ్ళు మండిపోతే ఎలా ఉంటుందంటే నైట్ టైం చాలా ఇబ్బంది పడిపోతారండి. అలా ఇబ్బంది పడకుండా మీకు అందరికి ఉపయోగపడే ఒక చిన్న చిట్కా చెప్తానండి. మీరు నేను చెప్పినట్టు చేయండి, మీకు అసలు అలా కళ్ళు మండవన్నమాట. ఏం చేయాలంటే మీరు వెల్డింగ్ రోజు మీకు ఏమైనా కళ్ళు మంటగా కళ్ళు కానీ ఎర్రగా అవునా, కళ్ళు కొంత మండినా సరే మీరు చేయవలసిన పని ఏంటంటే సాయంకాలం మీరు పెరుగన్నం తినండి. పెరుగు పుల్లుగా వేసుకొని పెరుగన్నం తినండి, మీకు కళ్ళు మంటలు తగ్గుతాయి అనమాట. దాంతోపాటు ఇంకా కొంత మంట ఉందనుకోండి, ఇక్సాక్షన్ 500 ట్యాబ్లెట్ ఒకటి వేసుకోండి. అది 5 రూపాయలు మాత్రమే. అది ఇక్సాక్షన్ 500 వేసుకోండి. అలాగే యాపకా సూపు రూపాయి 2 రూపాయలు ఉంటుందండి మా మెడికల్ షాప్ కాడ. ఆ యాపకా సూపు కూడా పెట్టుకుంటే మీకు అసలు చాలా బాగుంటుంది అనమాట. లేదనుకోండి మీరు తొందరపడి ఏమన్నా నీసు తిన్నారంటే, ఎన్వి ఏమన్నా చికెన్ కానీ మటన్ కానీ తిన్నారా నరకం చూసేస్తారండి మీరు. కంట్లో ఇసుక వేసినట్టు ఉంటుంది, అలాగే ఏదో సూదులు ఇచ్చి పొడిచినట్టు ఉంటుంది, చచ్చిపోదామన్న థాట్స్ కూడా వస్తాయన్నమాట. కంపల్సరీ చెప్తున్నాను, ఇది ఎటకార విషయమేం కాదు. ఇలా వెల్డింగ్ పొగ వల్ల మీకు కళ్ళు మండితే మాత్రం నేను చెప్పినట్టు చేయండి కంపల్సరీ. ఇందులో ఎటువంటి మార్పు లేదన్నమాట. నేను చెప్పినట్టు పెరుగన్నమే తినండి, అది నీసు వాసన దగ్గర రానివద్దు. అలాగే ఎక్సాక్షన్ 500 ట్యాబ్లెట్, అలాగే యాపకా సూపు, ఈ మూడు పెట్టుకుంటే మీకు హాయిగా నిద్ర పడుతుందండి. చాలా ఇబ్బంది ఏమి ఉండదు. వెల్డింగ్ వర్కులే కాదు, ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో అందరూ ఇబ్బంది పడిపోతారో. ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో అనమాట. అది మీకు కూడా తెలుసు కదా, చాలా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి వర్కర్స్ ఎంతమంది ఉంటే అంతమందికి వీడియో షేర్ చేయండి, పాపం వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి మరి.